వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆర్మూర్MPDO శివాజీ సూచించారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. నిన్న అర్ధరాత్రి నుంచి వర్షాలు కురుస్తున్నందున ఎవరు కూడా చెరువులు, వాగులు, వంకలు, నదుల వద్దకు వెళ్లొద్దని విజ్ఞప్తి చేశారు. వర్షాల వల్ల ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంటే కంట్రోల్ రూమ్ ద్వారా సమాచారం ఇవ్వాలనుకున్నారు. విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లకు దూరంగా ఉండాలని సూచించారు.
అర్ధరాత్రి నుండి మనకు ఆర్మూర్ మండలంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రజలందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎక్కడైతే కరెంట్ పోల్స్, తెగిపడిన వైర్స్, ట్రాన్స్ఫారమ్స్ వాటికి దగ్గరికి వెళ్లకుండా దూరంగా ఉండాలి. అలాగే చెరువులు, కుంటలు, వాగులు, నదులు అటువైపు ప్రజలు వెళ్ళకూడదు. ఎవరైనా చేపలు పట్టే వాళ్ళు కూడా వెళ్ళకుండా ఉండాల్సిందిగా కోరుచున్నాం. అలాగే శిథిలావస్థలో పాత ఇండ్లలో ప్రమాదకరంగా ఉన్న ఇండ్లను గుర్తించి ప్రజలు వాటిని ఖాళీ చేసి వారికి వేరే పునరావాసము చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ అట్లాంటి పునరావాసము లేనట్లయితే వాళ్ళకు ఇబ్బందిగా ఉంటే ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శులను సంప్రదిస్తే వారికి షెల్టర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలు జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మన అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ గారు ఇంతకుముందే ఎంపీడీఓ ఆఫీస్ను విజిట్ చేయడం జరిగింది, సర్ప్రైజ్ విజిట్. సారు కూడా ఇక్కడ వర్షాల వల్ల మండలంలో పరిస్థితి ఏ విధంగా ఉందని సమీక్షించడం జరిగింది. అది అడిగి తెలుసుకున్నారు, ఇక్కడ ఎలా ఉన్నది వర్షాల వల్ల అంటే ఇప్పుడైతే పరిస్థితి కంట్రోల్లో ఉందని, సిచ్యువేషన్ కంట్రోల్లో ఉందని సార్ వివరించడం జరిగింది. అలాగే అధికారులందరూ, మండల స్థాయి అధికారులు కావచ్చు, గ్రామ స్థాయిలో పనిచేసే సిబ్బంది అధికారులందరూ కూడా హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలి. ఇది స్ట్రిక్ట్గా ప్రభుత్వం కానీ జిల్లా యంత్రాంగం కానీ ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు ఇది ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే మండల స్థాయి అధికారులము మేము, అలాగే గ్రామంలో పనిచేసే కార్యదర్శులు, ఇతర సిబ్బంది కూడా గ్రామాలలో అందుబాటులో ఉన్నారు. ప్రజలకు ఏదైనా అంటే ఇబ్బందులు ఉంటే ఇక్కడ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎంఆర్ఓ ఆఫీస్లో అండ్ ఎంపీడీఓ ఆఫీస్లో. ఆ నెంబర్ కూడా మేము ఇస్తాము. ఇబ్బందులు ఉన్నట్టయితే, అంటే వర్షం ద్వారా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటికి కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి తెలిపితే వెంటనే చర్యలు ఇక్కడ ఉండే మండల స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు స్పందించి చర్యలు తీసుకుంటారని తెలుపుతున్నాం. కాబట్టి ఈ విపత్తును అధిగమించడానికి అధికారులతో ప్రజలందరూ, నాయకులు అందరూ కలిసి పనిచేయాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.